Hello H S W viewers, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ భూపాల్పల్లిలో మన H S W embroidery machine one month క్రితమే మన సరస్వతి మేడం పర్చేస్ చేశారు. సో వన్ మంత్ నుంచి మేడంకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది HSW మెషిన్ పైన, సో ఈరోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. వన్ మంత్ అంటే రీసెంట్గా పర్చేస్ చేశారు. సో మార్కెట్లో అయితే చాలా బ్రాండ్స్ వచ్చాయి, లైక్ HSW మెషిన్ కాకుండా చాలా బ్రాండ్స్, అన్ని బ్రాండ్స్లో అన్ని కంపేర్ చేస్తే మేడంకి HSW మెషినే చాలా బాగా నచ్చిందట. సో నచ్చడానికి గల కారణాలు ఏంటో అనేది ఈరోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. అలాగే మేడమ్స్ ఈ వన్ మంత్లో ఎలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ వేశారు and different types of experience ఎలా ఫేస్ చేశారు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Thank you. సరస్వతి గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నామండి.
బాగున్నారా? రైట్. అంటే వన్ మంత్ వన్ మంత్ అంటే మీరు ఇప్పుడిప్పుడే తీసుకున్నారు కదా, అంటే HSW embroidery machine తీసుకోవడం వెనుక గల కారణాలు ఏంటి?
అవునండి. ఇది మా ఫ్రెండ్ దగ్గర చూసాను ఫస్ట్.
ఓకే
అయితే అంతకుముందు వేరే వాళ్ళ మిషన్లకును ఇక్కడ వేరే ఇంకా ఫ్రెండ్ వాళ్ళు కూడా తీసుకున్నారు.
ఓకే
వాళ్ళ మిషన్కున్న ఈ మిషన్ వర్క్ చాలా నీట్నెస్ ఉంది. అదొకటి మెయిన్గా అది చూసాం మేము. చూసాక అది అది తనకు ఒక బ్లౌజులు వేరే వాళ్ళకు బ్లౌజులు వేయడం చూసి కూడా నీట్నెస్ని బట్టి ఒకటి తీసుకోవాలని ఇంట్రెస్ట్ కలిగిందండి ఒకటి.
ఓకే మేడం.
మళ్ళీ ఈ వర్క్ నీట్నెస్ అయినా కొంచెము ఫాస్ట్గా అవడమైనా అసలు ఇంట్లో తీసుకోవాలని అప్పుడు తన దగ్గర చూసిన తర్వాత ఇంట్రెస్ట్, అంతకుముందు ఏ కంప్యూటర్ వరకు చూసినా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు వాస్తవంగా ఇదైతే. ఎందుకంటే మామూలుగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే వచ్చింది కంప్యూటరు.
అవును అవును,
అసలు అంత ఇంకా చిన్న మిషన్లతోనైతే ఇంకా టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా వచ్చింది. ఈ బ్లౌజులకు చిన్న చిన్నగా వచ్చింది కానీ ఆ చిన్న మిషన్ల వల్ల ఆఫ్ కొంతమంది కలగకపోవడం, ఇది నెక్ కరెక్ట్ సిట్ కాకపోవడం వల్ల కొంత కస్టమర్లు కూడా డిస్టర్బెన్స్ అయ్యేవాళ్ళు. అక్కడ చూసాము. ఇది పర్ఫెక్ట్గా ఇలా మనకు రౌండ్ నెక్ వచ్చి నీట్నెస్ వరకు కానీ అందులో ఎలాంటి చికాకు లేకపోవడం, ఒక్క ఓన్లీ థ్రెడ్ తెగడమా అదొకటి చూసుకుంటే మనకు సరిపోయింది. కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలని చూసిన వన్ మంత్లోనే నేను తీసుకున్నాను.
సూపర్. అంటే మీ పక్కన ఎవరో మిషన్ పర్చేస్ చేశారని తెలిసిన వాళ్ళు, సో భవానీ గారు చేశారని మీరు ఈ మిషన్ తీసుకున్నారు.
భవానీ
సేమ్ మీరు మిషన్ పర్చేస్ చేశాక సేమ్ వర్క్ ఇక్కడ కనిపించిందా? మీరు తీసుకున్నాక మీరు వర్క్ చేస్తుంటే కనిపించింది.
అనిపించిందండి సేమ్ అసలు. అందుకనే మేము అంటే కొంచెం రేటు దగ్గర కొంచెం అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా మేము ఇదే కావాలని వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని కనుక్కొని ఖచ్చితంగా ఇదే తీసుకోవాలని మేము ఒక అది అనుకున్నాం.
అనుకొని ఒక పట్టు పట్టుకుని
వేరే మా పక్కన ఈ పక్కన ఫ్రెండ్ వాళ్ళే వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు ఇదే ఇన్స్టాల్మెంట్ అని ఇట్లా అట్లా అని ఇస్తూ ఉంటే తీసుకోలేదు. అదే తీసుకోవాలి. వర్క్ మెయిన్గా ఏంటంటే నీట్నెస్ ఒకటి, అదొక ఫినిషింగ్ ఒకటి మంచిగా ఉండడం వల్లనే మెయిన్గా ఇదే కావాలని అనిపించిందండి. ఇదొకటి మేము ఎక్కడ చూసినా రెండు మూడు మిషన్లకు చూసాను కానీ ఇంత ఫాస్ట్గా ఇంత నీట్నెస్ అయితే లేదు. ఇది నేను చూసినంత వరకు.
లేదు.
అంటే బయట మనకు తెలియదు, మనం ఎక్కువ ఒక నలుగురు ఐదుగురు ఒక పది మంది దగ్గర చూస్తాను నేను.
వర్క్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
సూపర్ అండి, నాకైతే ఓకే పర్వాలేదు. ఇంకేమనుకున్నానంటే అసలు ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా పూస చెంకి, ఇది అది తీసుకుంటే బాగుండేది, అదే అసలు అదే తీసుకుంటే బాగుండేది అని ఇప్పుడు అనిపిస్తుంది.
అవునవును, మగ్గం మగ్గం వర్క్స్.
అప్పుడు నేను అంత గమనించలేదు, దాన్ని అడగలేదు కూడా. ఇంకా అది తీసుకుంటే అసలు ఇంకా ఈ ఈ ఇబ్బంది కూడా ఉండకపోయేదేమో అని అనుకున్నాను. కానీ దాని గురించి కూడా ఏం తెలుసుకోలే కాబట్టి ఇదే తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే మేడం, అంటే మీరు ఇప్పుడు లోకల్ dealers దగ్గరికి వెళ్ళి చూసారా? లైక్ మగ్గం మిషన్స్ వచ్చిందని అంటున్నారు.
లేదండి, మామూలుగా యూట్యూబ్లోనే చూశాను, బాగుంటుంది అని అన్నారు. మేము కూడా రమేష్ గారిని అడిగి చూసాము, అడిగి చూస్తే ఉంది అని అన్నారు. ఇంకో కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుంది మేడం అని. ఈసారిలే ఇంకా మనకు అంత రిస్క్ ఎందుకులే అని మళ్ళీ అనుకుంటున్నాం.
ఓకే,
ఎవరో ఒకరు తీసుకురావాలన్న ఆలోచనలో ఉన్నాం కానీ ఇంకా పర్ఫెక్ట్గా లేదు.
ఇంకా ఏం థాట్ అనేది అనుకోలేదు.
లేదు.
కానీ ఇంతకుముందు అయితే అదే తీసు
కానీ అన్ని మిషన్ల కన్నా ఇదైతే ఒకటి మాకు బాగా నచ్చిందండి. ఒకటి
వేరే మిషన్స్తో కంపేర్ చేస్తే మీకు ఇదే ఇదే బాగా అనిపించింది.
ఇది బాగా నచ్చింది ఒకటి.
సో నీట్ ఫినిషింగ్ కానీ
మళ్ళీ పెద్దగా అంటే రూమ్ ఆ ప్లేస్ కూడా చాలా తక్కువ, అదొకటి ఇంత తక్కువ ప్లేస్లలో చిన్న చిన్న షాప్స్ అయినా కూడా ఇప్పుడు ఎవరి అయినా కూడా చాలా పెద్దగా ఉన్నాయి మిషన్స్.
ఆక్యుపై చేసేది. అవును,
అన్న టూ హెడ్స్ కానీ సిక్స్ హెడ్స్ అట్లా ఉంది. కానీ ఒక హెడ్లో ఇట్లా అసలు ఈ సైజులో వస్తుంది అని నాకు తెలియదు.
ఓకే,
ఈ మధ్యలో ఈ వన్ ఇయర్ బ్యాకే తెలిసింది మాకు, ఇంతకుముందు తెలియదు. మంజులో తీసుకున్న తర్వాతనే ఈ సైజులో అని తెలిసింది. అంతకుముందు అందరి హాఫ్ హాఫ్ రూమ్ ఉంది, ఎవరి చూసినా హాఫ్ రూము.
ఓకే,
అబ్బా అంత పెద్ద మిషన్ తీసుకొచ్చుకొని ఏం చేసుకుంటాంలే అన్నట్టుగా ఎదుటి వాళ్ళకి అట్లా ఉంటుంది కదా.
అవును మేడం.
బిజినెస్ చేసే వాళ్ళకు ఒక రకంగా ఉండొచ్చు, బయట వాళ్ళకి వేరేలాగా ఉంటుంది.
కానీ చూసే పర్సన్స్కి వేరేలా ఉంటుంది మెంటాలిటీ.
ఇది ఇంత ఈ ప్లేస్లో ఇలా చేయడం మాకు మాత్రం నాకు వరకైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది తీసుకోవడం కానీ వర్క్ కానీ.
సూపర్ సూపర్.
ఇది మీ మళ్ళీ ఇంకొకటి ఏదైనా చిన్న ప్రాబ్లం అయినా కూడా మీ నుండి మాకు ఏది నచ్చిందంటే ఫస్ట్ సర్వీసింగ్ బాగా నచ్చిందండి, బాగా నచ్చింది.
సర్వీసింగ్ బాగా నచ్చింది.
ఎక్కడైనా కూడా ఎట్లా ఉంటుంది అంటే చిన్న వీడియో కాల్తోని చిన్న ఫోన్తోని ఎనీ టైం రెస్పాన్స్ అవుతున్నారు. అదొకటి బాగా బాగా నచ్చింది.
సూపర్. సో మీరు తీసుకున్న వన్ మంత్ నుంచి మీకు ఎలాంటి ఇష్యూస్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అర్థం కాకపోతే వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ కానీ లైక్ మీకు కాల్స్ చేయడం కానీ మీకు రెస్పాండ్ అవ్వడం అయితే చాలా బాగా అనిపించింది.
హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి.
Super madam, thank you thank you thank you so much. అలాగే మీరు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ వర్క్ కానీ సర్వీస్ అన్ని మాది బాగుంది అని అంటున్నారు కదా, సో మీరు అనుకున్న రోజు మిషన్ డెలివరీ అయిపోయిందా?
అయిందండి.
అనుకున్న రోజు డెలివరీ అయిపోయిందా? సో డెలివరీ అయిపోయాక మీకు వాళ్ళు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఆ డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించింది?
ఏ రోజన్నా బాగుందండి. తరుణ్ పాపం చాలా ఓపికతో చెప్పారు.
ఓకే,
ఎంత అంటే పర్ డే అసలు morning ten ten thirty eleven కల్లా ఇక్కడ ఉన్నారంటే ఈవినింగ్ ఎయిట్ వరకు ఇక్కడే ఉన్నారండి.
డే మొత్తం
నాకు అస్సలు కొంచెం కూడా టచ్ లేదు కదా, అంటే వర్క్ కూడా చూశాను కానీ నాకు ఇది ఏమాత్రం మానిటర్ నాకు టచ్ లేదు కాబట్టి నాకు ఫస్ట్ కన్ఫ్యూజ్ అయింది, కొంచెం అర్థం కాలేదు. చాలా ఓపికతో చెప్పారు. ఇది కూడా అసలు నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ భయ్ ఎందుకు ఇంత రిస్క్ పెట్టి తీసుకున్నానా అనిపించింది ఆ రోజు. పాపం ఎంత చెప్పినా నాకు అర్థం కాలేదు ఫస్ట్. చాలా అసలు కనీసం ప్రేమ పరిచయం చేసి కూడా నాకు అర్థం కాలేదండి స్టార్టింగ్.
ఫస్ట్. ఓకే, ఆహాహా.
నాకు అట్లా అనిపించేసి ఇంకా అనిపించింది ఇంకా వస్తుందా రాదు అనుకున్నాను నేను. యాక్చువల్గా ఓ వన్ వీక్ చూస్తాను, ఇంకా రాకుండా రిటర్న్ ఇచ్చేయాలన్నంత థాట్ వచ్చింది నాకు.
ఓకే ఓకే, పర్ఫెక్ట్ అయిపోయారు మేడం.
కానీ త్రీ డేస్లో కవర్ అయిపోయింది.
ఇప్పుడు HSW ఆపరేటింగ్ మీకు ఎలా ఉంది? అంటే నేర్చుకున్నాక ఆపరేటింగ్ అనేది ఈజీ అనిపించిందా, టఫ్ అనిపించింది?
ఓకే, బాగానే ఉంది, బాగుంది, ఈజీ అందండి.
ఈజీ అనిపించింది. స్టార్టింగ్లో అయితే మీకు అర్థం కానప్పుడు కొంచెం టఫ్గా అనిపించింది.
అర్థం కాలేదు,
ఓకే, HSW మిషన్ క్వాలిటీ ఎలా ఉంది మేడం?
బాగానే ఉందండి. ఏ ప్రాబ్లమ్ ఏదైనా ఓకే
క్వాలిటీ పరంగా క్వాలిటీ పరంగా కూడా మీకు ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు.
ఓకే అండి.
Okay, super. Like ఇప్పుడు అమౌంట్ అయితే ఎర్నింగ్ చేయడం మీరు స్టార్ట్ చేశారు HSW మిషన్ పైన. సో ఇంత అమౌంట్ ఎర్న్ చేస్తుంటే మీకు ఎలా అనిపించింది? అంటే ఏమైనా అమౌంట్ కొంచెం
అంటే ఫస్ట్ స్టార్టింగ్ అంటే actual last one one year two years back తీసుకోవాల్సింది కదా. అంటే దేని మీద ఇంత సంపాదిస్తే అంటే ఇంత పని చేస్తుందని మేము ఊహి నమ్మలేదు ఎవరు చెప్పినా కూడా నేను. కానీ తీసుకున్నాక అనిపిస్తుంది, మా ఫ్రెండ్ని చూసినాక అనిపిస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నేను వెళ్తూ ఉంటే అప్పుడు అర్థమైంది. అంతకుముందు నమ్మలేదండి వాస్తవంగా. ఎందుకంటే ఈ వర్కులు ఇంత అంత ఈజీగా ఎట్లయితుంది, అది మనతో సాధ్యం కాని విషయం అని అనుకున్నాము. ఇంత అమౌంట్ అంటే మేము ఏ పెట్టుబడి లేకుండా రోజుకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళం కదా. ఇంత పెట్టుబడి పెట్టి దేని మీద ఏమొస్తుందిలే అని అనుకునేదాన్ని. కానీ తర్వాత అనిపించింది పెట్టాలి అనే ఆలోచన అనిపించింది. ఓకే, మాకు పెట్టుబడి పెట్టినందుకు కూడా ఎలాంటి నష్టం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ
హ్యాపీ. అలాగే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పుడు మీరు హ్యాపీ కాబట్టి ఇంకా మగ్గం మిషన్ కూడా తీసుకోవాలి అని చెప్తున్నారు కదా, తీసుకుంటే అయిపో అని అనుకుంటున్నారు అనిపించింది.
అనిపించింది.
Okay, super. సరస్వతి గారు చెప్పండి, లైక్ మీ దగ్గర ఈ మిషన్ వచ్చాక కస్టమర్స్ చాలా బ్లౌజెస్ ఉన్నాయి షాప్లో, కస్టమర్స్ ఇంక్రీజ్ అనేది ఎలా అనిపించింది?
పెరుగుతున్నారండి.
పెరుగుతున్నారా? అంటే మిషన్ వచ్చాక మీకు ఎంబ్రాయిడరీ గురించి
మెషిన్ ఉండేసరికి ఇంకా కస్టమర్లకు ఇంకా చూడ్డానికి కూడా కనపడుతుంది కదా. అంతకుముందనే కొంచెం అటు ఇటుగా ఉండేవాళ్ళు, కానీ కస్టమర్లు పెరిగింది, గిరాకీ కూడా పెరిగిందండి. ఓకే
గిరాకీ కూడా పెరిగింది. సో దాని ద్వారా అయితే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఓకే అండి, హ్యాపీ.
అంటే ఇంట్లో లేదు సరస్వతి మేడం, మీరు తీసుకొని వన్ మంత్ అవుతుంది కాబట్టి మీరు మెషిన్ రిజిస్టర్ చేసుకుంటే మీకు HSW యాప్ నుంచి వన్ ఇయర్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ వస్తుంది.
ఓకే అండి,
లైక్ ఆ డిజైన్స్ కానీ, అంటే మీరు ఒకసారి లోకల్ డీలర్ వాళ్ళని అడగండి, మీకు సర్టిఫికేట్ కూడా వస్తుంది.
ఓకే అడుగుతాను.
మీరు రిజిస్టర్ చేసుకున్నారా?
నేను ఇంకంతా అడగలేదండి. ఇంకా తన అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్
రిజిస్టర్ చేసుకోండి. అక్కడ బార్ కోడ్ దగ్గర ఉంటుంది రిజిస్టర్ your machine here అని. ఇక్కడ డిస్ప్లే కింద డిస్ప్లే డిస్ప్లే పైన బార్ కోడ్, అది బార్ కోడ్తో రిజిస్టర్ చేసుకోవాలి.
డిస్ప్లే
అంటే ఇంతకుముందు ఏం చేస్తుండే వాళ్ళు మీరు?
ఓన్లీ టైలరింగ్, మగ్గం అంతే.
టైలరింగ్ చేసేవాళ్ళు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది టైలరింగ్.
అంటే టైలరింగ్ నుంచి సడన్గా ఎంబ్రాయిడరీ సైడ్ వచ్చారు కదా, అంటే ప్యాషనేట్తో వచ్చారా లేకుంటే అసలు ఎందుకు అంటే ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనిపించింది?
యాక్చువల్గా మనం ఎందుకు చేయకూడదు అనేది, తీసుకోకూడదు అనేది ఫస్ట్ ఒకటి ఉండే మెయిన్గా.
ఓకే ఓకే
కాకపోతే కస్టమర్లు కూడా ఏంటంటే కొంతమంది ఈ మధ్యలో నాకు మొన్న రీసెంట్గా సీజన్లో ఏం జరిగిందంటే, నాకు జరిగిన సిచ్యువేషను, ఒక కంప్యూటర్ ఒక దగ్గర, మగ్గం ఒక దగ్గర, టైలరింగ్ ఒక దగ్గర అనేది ఇప్పుడు మాకు ఇదే లైన్లో ఉన్నాయి కాబట్టి అలా రెండు నాకు పెళ్లి గిరాకీలు రిటర్న్ వెళ్ళిపోయినాయి.
okay. Oh shit.
నాకు అదొకటి థాట్ వచ్చేసి వెంటనే నేను దానికి ఒక వన్ వీక్లోనే నేను అనుకొని అరేంజ్ చేసుకున్నాను.
సో వన్ వీక్లో అనుకుని అరేంజ్ చేసుకున్నారా? అండ్
అసలు వన్ వీక్ అది అసలు నేను ఊహించలే నేను తీసుకుంటాను.
ఓకే,
ఇదొకటి మాత్రము ఇంత డబ్బులు మనం పెట్టలేము, తీసుకోలేము అని నేను గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎంతమంది నన్ను మామూలుగా అడిగినా కూడా ఏ అన్ని అన్ని లక్షలు నేను పెట్టలేను, నేను తీసుకోలేనని ప్రతి ఒక్కరికి చెప్పాను. మిషన్ వచ్చేంత వరకు ఎవరికి తెలియదు, నాకే నా నేను ఊహించలేదు అసలు.
Super madam. అంటే ఏంటంటే మీరు బిజినెస్ గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు కాబట్టి, బిజినెస్ గ్రోత్ అవ్వాలనుకున్నారు కాబట్టి సో టైలరింగ్తో పాటు మగ్గంతో పాటు ఎంబ్రాయిడరీ మిషన్ ఉంటే కస్టమర్స్ అనేవాళ్ళు కంప్లీట్ మీ దగ్గర ఏ టు జెడ్ అనేది ఐటమ్స్ దొరుకుతున్నాయంటే డెఫినెట్గా మీ దగ్గరికి వస్తారు.
బిజినెస్ మెయిన్ కదండి మనకి.
వాళ్ళు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం వేరే దగ్గరికి వెళ్ళకుండా మీ వర్క్స్ వాళ్ళకి చాలా ఇష్టపడతారు.
అవును,
అలాగే రెగ్యులర్గా మీకు ఏంటంటే రెగ్యులర్ కస్టమర్ అయిపోతారు అన్నమాట.
అయిపోవాలి. కస్టమర్ను రిటర్న్ వెళ్ళకుండా చూసుకోవడం మనం బాధ్యత.
అంటే ఇప్పుడు ఫ్యూచర్లో ఈ మిషన్ పైన వచ్చే అమౌంట్తో మీరు ఏమైనా గోల్ పెట్టుకున్నారా? అండ్ లైక్ ఆ గోల్కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
ఇంకా అది ఇంకా అనుకోలేదండి, ఎందుకంటే వన్ మంత్ కాకపోతే అనుకుంటున్నాం ఏదో ఒకటి దీని అమౌంట్ విషయంలో దీని మీద ఏదో ఒక, ఎందుకంటే ఇంత అమౌంట్ పెట్టి తీసుకోవద్దు అనేది ప్రతి ఒక్కరిని బ్యాక్గ్రౌండ్ అందరు అలాగే అన్నారు.
అంటే అవును,
దీని మీద ఏదో ఒకటిని సాధించాలని నేను అనుకుని తీసుకున్నాను. వాస్తవం
super super good madam, super madam. Like ఇప్పుడు మీలాగే ఈ HSW embroidery machine కొత్తగా పర్చేస్ చేసుకోవాలి అండ్ మీలాగే ఇట్లా వర్క్ చేసి ఎంతో కొంత సంపాదించాలి ఇంట్లో అని అనుకునే లేడీస్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? ఒక్కసారి మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఇది తీసుకోవాలనే మేము కూడా ఏదైనా చెప్తాం వాళ్ళకి. అట్లాంటి వాళ్ళకైతే చాలా మేము ఇంక ఇంకా ఎంకరేజ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి.
మేడం చెప్పండి, HSW embroidery machine తీసుకుని వన్ మంత్ అవుతుంది కదా, పర్ డే ఎన్ని బ్లౌజెస్ వేశారు?
ఇప్పుడు టూ త్రీ అయితే వేస్తున్నాను. హెవీ డిజైన్ టూ వేస్తున్నాను, మంచిగా చిన్న డిజైన్ అయితే త్రీ వేస్తున్నాను వేస్తున్నాను
టూ త్రీ అయితే చిన్న డిజైన్స్ అయితే త్రీ వేస్తున్నారు, హెవీ డిజైన్స్ అయితే ఏంటంటే పర్ డేలో టూ వేస్తున్నారు.
టూ వేస్తున్నాను.
రైట్. సో మీకు డిజైన్స్ వేసేటప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది? అంటే మన మిషన్ నుంచి ట్రబుల్స్ ఏమైనా వచ్చాయా?
ఇప్పటివరకైతే ఏం రాలేదండి ప్రస్తుతానికైతే.
ఇప్పటివరకు ఏం రాలేదు. సో సూపర్గా రన్ అవుతుంది, మీకు ఏ ప్రాబ్లం లేదు,
ఒకటే రోజు చిన్న ప్రాబ్లం వచ్చింది, అది కూడా నా మిస్టేక్తో వచ్చింది. ఇప్పటివరకైతే ఏ పెద్ద ప్రాబ్లం అయితే నాకు ఏం జరగలేదండి.
ఏం జరగలేదు.
ఎన్ని బ్లౌజులు కుట్టినా ఏం కాలేదు. మినిమం ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో మినిమం ఒక ట్వంటీ బ్లౌజెస్ కుట్టాను, ఈజీగా కుట్టాను.
ట్వంటీ బ్లౌజెస్ కుట్టారు. అలాగే మీరు ఎంత హార్డ్ వర్క్ చేసి కుట్టారో లాస్ట్లో మన వ్యూవర్స్ అందరితో షేర్ చేసుకోండి మీరు వేసిన బ్లౌజెస్ అనేటి. ఈ కంపెనీ, ఈ HSW కంపెనీ కనిపెట్టిన మన తపన్ కపాడియా సార్కి ఈ ఇంటర్వ్యూ, ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫుల్ హ్యాట్సప్ అండి వాళ్ళకైతే, ఫుల్ హ్యాట్సప్ మా నుండి అయితే. మాకైతే ఇది మేము రోజుకు ఒకసారైనా గుర్తు చేసుకుంటాను, ఎవరో కానీ కనిపెట్టిన వాళ్ళు వీళ్ళకి ఫుల్ హ్యాట్సప్. ఎందుకంటే ఇంత టెక్నాలజీ కనిపెట్టడం అనేది మామూలు విషయం కాదండి. ఇది ఇది అంత ఈజీగా అయితే చేయలేరు. వాళ్ళకి ఫుల్ హ్యాట్సప్ మా నుండి.
Thank you madam, thank you, thank you so much Saraswati గారు. సో ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా కంపెనీ తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ వేశారు కదా, ఒక్కసారి ఆ బ్లౌజెస్ అనేటి మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఓకే అండి.